మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
జమ్మూకశ్మీర్ను పదిహేను రోజులుగా మేఘ విస్ఫోటనాలు వణికిస్తున్నాయి. తాజాగా రియాసి, రాంబన్ జిల్లాలలో సంభవించిన క్లౌడ్ బరస్టులో పదిహేను మంది మృతి చెందారు. పలువురు గల్లంతయ్యారు. మృతుల్లో ఒకే కుటుంబానికి చెందిన ఏడుగురు ఉన్నారు. ఆకస్మిక వరదలతో అనేక రహదారులు, వంతెనలు కొట్టుకుపోవడంతో పునరుద్ధరణ చర్యలు వేగవంతం చేశారు. కొండచర్యలు విరిగిపడుతున్న నేపథ్యంలో మాతా వైష్ణోదేవి ఆలయానికి అనుమతించకపోవడంతో ఆ ప్రాంతం నిర్మానుష్యంగా మారింది.
జమ్మూకశ్మీర్లోని రియాసీ జిల్లా మహోర్లో కొండచర్యలు విరిగిపడి ఒకే కుటుంబానికి చెందిన ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. నజీర్ అనే వ్యక్తి ఇల్లు పర్వత వాలులో ఉంది. కొండ ప్రాంతాల్లో కుంభవృష్టి కురవగా లోతట్టు ప్రాంతాలకు భారీగా వర్షపు నీరు, బురద, పెద్ద పెద్ద రాళ్లు కొట్టుకొచ్చాయి. నజీర్ కుటుంబం నిద్రిస్తుండగా ప్రవాహం ఇంటిని ముంచేయడంతో వారంతా నిద్రలోనే కన్నుమూశారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో అక్కడకు చేరుకున్న సహాయక బృందాలు మృతదేహాలను వెలికితీశాయి. రాంబన్ జిల్లాలోని ఖునీ నల్ల ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ జరిగి దిగువ ప్రాంతాల్లో మెరుపు వరదలు పోటెత్తాయి. నలుగురు గ్రామస్తులు చనిపోగా పలువురు గల్లంతయ్యారు. వరద ప్రవాహానికి పలు ఇళ్లు ధ్వంసమవగా కొన్ని పూర్తిగా కొట్టుకుపోయాయి. కొండచర్యలు బిల్చారి నదిలో పడిపోవడంతో నదీ ప్రవాహం ఆగిపోయి అక్కడి దిగువ ప్రాంతాలకి భారీగా నీరు చేరుతోంది. ఇరవై ఇళ్లు వరదలో మునిగిపోయే ప్రమాదం ఉంది. దీంతో ముందు జాగ్రత్త చర్యగా ఆ ప్రాంతాన్ని అధికారులు ఖాళీ చేయించారు. ఆగస్టు పద్నాలుగు నుంచి వరుసగా జమ్మూకశ్మీర్ను మేఘ విస్ఫోటనాలు వణికిస్తున్నాయి. ఇప్పటి వరకు ఆ ప్రాంతంలో నూట ముప్పై మంది దుర్మరణం పాలయ్యారు. ముప్పై రెండు మంది యాత్రికుల ఆచూకీ ఇంకా తెలియరాలేదు. వందల కొద్ది ఆస్తులు ధ్వంసమయ్యాయి. డజన్ల కొద్ది రోడ్లు, వంతెనలు తెగిపోయాయి. దోడా జిల్లా పూల్దోడా ఘాట్ రోడ్డు కొట్టుకుపోయి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దోడాలో తావీ నదిపై నాలుగో వంతెనలో కొంత భాగం కొట్టుకుపోగా రెండు రోజుల్లోనే భారత సైన్యం అక్కడ తాత్కాలికంగా ఉక్కు వంతెన ఏర్పాటు చేసింది. ఫలితంగా రద్దీగా ఉండే చుట్టుపక్కల ప్రాంతాలకు కష్టాలు తప్పాయి. ఈ వారం ప్రారంభంలో రియాసీ జిల్లాలోని త్రికూట పర్వతంపై గల మాతా వైష్ణోదేవి ఆలయం వద్ద కొండచర్యలు విరిగిపడి ముప్పై నాలుగు మంది భక్తులు మృతి చెందారు. రోడ్లు దెబ్బతినడం, కొండచర్యలు విరిగిపడటం కారణంగా వరుసగా ఐదో రోజు అక్కడికి రాకపోకలు నిలిపివేశారు. వైష్ణోదేవి ఆలయానికి భక్తులను అనుమతించడం లేదు. దీంతో ఆ ప్రాంతమంతా నిర్మానుష్యంగా మారింది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు దైవ దర్శనం చేసుకోలేక తీవ్ర నిరాశకు గురవుతున్నారు.